All welcome to our channel Navya's World with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు కూడా మీ ముందుకి ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. ఇంట్రడక్షన్ అయితే ఎక్కువ చెప్పట్లేదు, వెంటనే రెసిపీలోకి వెళ్ళిపోదాం. బట్ చిన్న అసలు రెసిపీ ఏం చూపించిపోతున్నాను చెప్పాలి కదా. సో అదేంటంటే గోచిక్కుడుకాయ పెసరపప్పు కూర. గోచిక్కుడుకాయ ఏంటి, పెసరపప్పు ఏంటి, డిఫరెంట్ కాంబినేషన్ ఏంటి అనుకుంటున్నారా? బట్ ఈ డిఫరెంట్ కాంబినేషనే అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. గోచిక్కుడుకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ గోచిక్కుడుకాయ తినాలంటే మనందరం కొద్దిగా ఆలోచిస్తాం, గోచిక్కుడుకాయ అని ఆలోచిస్తాం. ఈవెన్ నేను కూడా ఆలోచిస్తాను గోచిక్కుడుకాయ అని చెప్పి. బట్ మా మమ్మీ ఏంటంటే ఇలా మెల్లిగా అలవాటు చేశారు అనమాట నాకు గోచిక్కుడుకాయ. ఎలా అంటారా, మా ఇంట్లో నాకు కానీ మా కజిన్స్ కానీ <clears throat> ఎవరైనా ఏదైనా కర్రీలో పప్పులు వేసి చేశారు అనుకోండి, మేము అది ఇష్టంగా తింటాము. సో అందుకని దీనిలో మా మమ్మీ ఏం చేసిందంటే కొత్తగా ట్రై చేసి గోచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రై అనేది మాకు టేస్ట్ చూపించింది. సో అప్పటి నుంచి మేము గోచిక్కుడుకాయ తింటాం అనేది మాకు అలవాటు అయిపోయింది, ఇష్టంగా కూడా తింటున్నాము. సో ఇది మా చిన్న పప్పుల స్టోరీ అనమాట. పప్పులు దేనిలో వేసినా మాకు ఇష్టమే. మా కజిన్స్ అందరము పప్పులు వేస్తే కనుక కామ్గా తినేస్తాం అనమాట. సో అదొక బెనిఫిట్ అయిపోయింది మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి. అలాగే ఇప్పుడు మీకు మా మమ్మీ స్టైల్లో, అంటే మా స్టైల్లో నాకు మా మమ్మీ ఎలా చేసి పెట్టారో అలా నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. గోచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేసేయండి మా కిచెన్లోకి. గోచిక్కుడుకాయ పెసరపప్పు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. అంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను, మిగిలినవి ప్రాసెస్లో చూపిద్దాం అని చెప్పి మెయిన్వే చూపిస్తున్నాను. ఇదిగోండి, అరకిలో గోచిక్కుడుకాయలండి. ఇవి నేను ఏం చేశానంటే అరకిలో గోచిక్కుడుకాయలు కూడా ఒక గుప్పెడు పక్కన పెట్టుకున్నాను, ఎక్కువ అవుతాయి అని చెప్పి. వాటిని ఏంటంటే క్లీన్గా వాటర్లో కడిగేసిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న గోచిక్కుడుకాయ ముక్కలు ఇవి. అట్లాగే పెసరపప్పు వచ్చేసి నేను కాఫీ గ్లాస్, మా ఇంట్లో అయితే కాఫీ గ్లాస్ ఇదే అండి. ఈ కాఫీ గ్లాస్తో నేను పెసరపప్పు తీసుకుని నానబెట్టుకున్నాను. సో మొదటగా ఏం చేయాలంటే మనం గోచిక్కుడుకాయని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవాలి కాబట్టి సో స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఈ ముక్కల్ని మనం ఆ గిన్నెలో వేసేసుకుందాము ఉడకబెట్టుకోవడానికి. సో వచ్చేసేయండి, ఒక గిన్నెలోకి ఈ ముక్కలు అనేవి తీసుకుందామండి. గోచిక్కుడుకాయ ముక్కలు తీసుకుని స్టవ్ వెలిగించుకున్నాము. నేనైతే కాఫీ గ్లాస్ ఏదైతే తీసుకున్నానో ఆ గ్లాస్తో వాటర్ అనేవి పోసుకుని గోచిక్కుడుకాయ ముక్కలు అనేవి ఉడకబెట్టుకుంటున్నాము. సో మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే ఈ గోచిక్కుడుకాయ ముక్కలు ఉడకాలి కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేద్దాం, ఇవి ఉడికేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు ఉడకబెట్టుకుంటున్నామండి. పెసరపప్పు అనేది బాగా ఉడకక్కర్లేదు, మనకి బాగా ఉడికిపోతే ఏమవుతుందంటే పప్పులా అయిపోతుంది. అలా కాదు, జస్ట్ ఒక పొంగు రానివ్వాలి కొద్దిగా.
పెసరపప్పు కూడా ఉడుకుతుంది. గోచిక్కుడుకాయలు ఉడికిపోయాయండి. ఇదిగోండి, ఉడికిచ్చేసుకున్నాం గోచిక్కుడుకాయల్ని. గోచిక్కుడుకాయ ముక్కలన్నీ ఇలా ఉడికిపోయిన తర్వాత అలాగే మరో పక్కన పెసరపప్పు కూడా ఉడికిపోయింది. అంటే మరీ పప్పు అయ్యేంత వరకు ఉడికించకూడదు. ఇలా పొలుగ్గా ఉన్నప్పుడే, ఇదిగోండి మనం గోరుతో ఇలా అంటే మనకు తెలుస్తుంది కదా, ఇట్లా ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం అండి. బాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. 4 వెల్లుల్లిపాయలు ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తాలింపు దినుసులన్నీ వేసుకోవాలండి. యాక్చువల్గా చాలామందికి గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం ఉండదని, కానీ మనం ఇట్లా పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినడానికి ఇష్టపడతారు గోచిక్కుడుకాయ. అలాగే ఒక ఎండుమిరపకాయ, తాలింపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత గోచిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నాం అండి. మొదటగా ఉడకపెట్టుకున్న గోచిక్కుడుకాయ ముక్కలు అనేవి మనం వేసుకున్నాము.
ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నాం అండి. గోరుచిక్కుడుకాయ ముక్కల్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు, అలాగే మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న దానిలో వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. వేసుకున్నాక మొత్తం ఒకసారి ముక్కలకి పట్టేలాగా తిప్పుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. వేగిపోయాయండి ఇక్కడ గోరుచిక్కుడుకాయ ముక్కలు. అలాగే లాస్ట్ ఫైనల్ టచ్ ఇంకా కారం వేసుకుంటున్నాము. స్పూన్నర కారం వేసుకుంటున్నాము. ఈ కారం ఏంటంటే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. ఫ్రైలోకి అని చెప్పి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, కారం, పచ్చికారం అంతా కలిపి ఇలా కొట్టుకుంటాము. ఫ్రై కర్రీస్లోకి ఇలా వేసుకుంటే కారం బాగుంటుంది. కారం కూడా వేస్తాం కదా, ఇంకా ఒకసారి మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.